భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య నాలుగవ టీ ట్వంటీ మ్యాచ్ విశాఖపట్నంలో జరిగింది. అయితే ఈ మ్యాచ్‌లో ముఖ్యంగా భారత జట్టు యాభై పరుగుల తేడాతో ఓటమి పాలైంది. కానీ ఈ మ్యాచ్‌లో అద్భుతమైన విషయం ఏంటి అంటే శివం దుబే. తను నిజంగా భారత్ పోరాటానికి అడ్డుగా నిలబడిపోయాడు. అంటే భారత్ ఓటమికి అడ్డుగా నిలబడ్డాడు. కానీ దురదృష్టవశాత్తు తనని దాటుకుంటూ న్యూజిలాండ్ నుంచి ఓటమి అనేది భారత్‌కు చేరుకుంది. ముఖ్యంగా అరవై ఐదు పరుగులు చేశాడు ఇరవై మూడు బంతుల్లోనే. మూడు ఫోర్లు, ఏడు సిక్స్‌లతో చెలరేగిపోయాడు. ఫిఫ్టీన్ ఆహ్, బాల్స్‌లోనే తను ఆహ్, యాభై పరుగులు చేశాడనమాట. అంటే ఇది almost third fastest half century నిజం చెప్పాలంటే. అయితే శివం దుబే మాటలు గనుక గమనించినట్టయితే మ్యాచ్ అనంతరం తను బ్రాడ్‌కాస్టింగ్ మీడియాతో మాట్లాడుతూ ఏమన్నాడంటే, మొదటి నుంచి బంతిని మెరిట్ ప్రకారం ఆడాలని ఫోకస్ చేశాను. ఏదైనా మైల్ స్టోన్ గురించి సాధించాలని కానీ, ఏదో అటువంటి మైల్ స్టోన్స్ దక్కించుకోవాలని నేను ఎప్పుడూ ఆడలేదు. పదిహేను బంతుల్లో యాభై పరుగులు కావాలని లేదా ఏమైనా రికార్డ్ గురించి కాదు. జస్ట్ బంతి వచ్చినప్పుడు బం బంతి వచ్చినప్పుడు దాన్ని చూసి కరెక్ట్‌గా కనెక్ట్ చేస్తే మంచిగా షాట్ ఎంచుకుని హిట్ చేశాను. అది నా స్టైల్. సింపుల్‌గా, క్లీన్‌గా ఆడటం. ఈ ఇన్నింగ్స్‌లో ఆత్మవిశ్వాసం చాలానే పెరిగింది. సిక్సర్లు వచ్చాయి. చాలా బాగా అనిపించింది. కానీ భారత జట్టు ఓడిపోవడం చాలా బాధగా అనిపించింది. నాకు కనీసం ఒక్క ఆటగాడైనా సహకరించి ఉండుంటే ఈరోజు మ్యాచ్ ఖచ్చితంగా గెలిచి ఉండేవాళ్ళం. టాప్ ఆర్డర్ మొత్తం స్ట్రగుల్ అయింది. మేము ఎనభై రెండు పరుగులకి ఐదు వికెట్లు కోల్పోయాం. అప్పుడు నేను వచ్చి బ్యాటింగ్ స్టార్ట్ చేసినప్పుడు బంతి కనెక్ట్ అయింది. అయితే ఆ టైంలో నేను కొట్టిన సిక్స్ నాకు చాలా మంచి కాన్ఫిడెన్స్‌నిచ్చింది. ఇక అంతేకాకుండా అప్పుడు కనుక మేము గనక రెండు పార్ట్నర్‌షిప్స్ గనక చేసి ఉండుండుంటే మ్యాచ్ మారిపోయేది. డ్యూ వల్ల బౌలర్లకు కష్టమైంది. కానీ మేము ఒక బ్యాటర్‌గా తక్కువగా ఆడాము. అదనపు బౌలర్‌ని తీసుకున్నాము. ఇది రిస్క్ అయింది. కానీ ఇది లెర్నింగ్. ఎందుకంటే పెద్ద టార్గెట్ చేస్ చేసేటప్పుడు ఇలాంటి సిట్యుయేషన్స్ వస్తాయి. యాభై రన్స్ తేడా పెద్దదే. కానీ మా టీం బాగా బ్యాట్ చేస్తుంది. సిరీస్‌లో ఇప్పటివరకు చాలా మంచి బ్యాటింగ్ ఆప్షన్స్‌ని వెతుక్కున్నాం. ఇది మంచి ఛాలెంజ్ అయింది. టీ ట్వంటీ వరల్డ్ కప్‌కి ముందు ఇలాంటి హై ప్రెషర్ మ్యాచ్‌లు ఆడటమే చాలా ఇంపార్టెంట్. అందరూ గుడ్ స్పేస్‌లో ఉన్నారు, ఆనందిస్తున్నారు, పాజిటివ్స్‌గా పాజిటివ్స్‌గా తీసుకున్నారు. కానీ నాకు అట్‌లీస్ట్ ఒక్క ఆటగాడైనా సరిగ్గా ఆడి ఉండుంటే బావుండేది. నా ఇన్నింగ్స్, రింకు బ్యాటింగ్ లాంటివి చాలా బావున్నాయి. తదుపరి మ్యాచ్ తిరువనంతపూర్‌లో జరుగుతోంది. బౌన్స్ బ్యాక్ అయ్యి సిరీస్‌కి ఇంకా గట్టి ఫైట్ ఇస్తాం. రనౌట్ అయిన తర్వాత నాకు చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే అది టీమ్ పొజిషన్‌ను మార్చేసింది. నేను బ్యాకప్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిందే. అయినా ఈ ఇన్నింగ్స్ నాకు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చింది. వరల్డ్ కప్‌కు రెడీ అవుతున్నాము.
ఆహ్, ఈ క్రమంలో ఇటువంటి రనౌట్ నన్ను ఎంతగానో డిస్టర్బ్ చేసింది. కాకపోతే ఆటలో ఇది సహజంగా ఉండి తీరాల్సిందే. ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు వరల్డ్ కప్‌లో అవ్వకపోవడమే మంచిది అంటూ పేర్కొన్నాడు.